కాఫీ కప్ ఏది? కొంచెం స్క్విరల్ హెల్ప్ చేద్దాం ఇప్పుడు. ఒక టిప్ చెప్పనా? Hello hello, good morning. నేనైతే ఇప్పుడే లేచాను. లేచేసి బ్రష్ చేశాను. బ్రష్ చేసేసరికి మమ్మీ చక్రాలు అవి చేస్తుంది. సో అక్కడ కూర్చొని అవి ఇవి కబుర్లు చెప్తున్నాను. సో అప్పుడు అనిపించింది అనమాట, ఇవాళ ఏం చేస్తానో ఒక చిన్న చిన్న వ్లాగ్ చేద్దామా అని. సో అందుకని మీకు ఈ వ్లాగ్ వస్తుంది ఇవాళ. సో నేనైతే ఇప్పుడు కాఫీ తాగుతున్నా. కాఫీ కప్ ఏది? చక్రాలు చేస్తుంది. ఓకే మమ్మీ, తెలుసు. ఇప్పుడు మనం దీన్ని తిరగేద్దాం. మమ్మీ మనకి కాఫీ కలుపుతుంది. అమ్మో బాబోయ్. ఒక అరగంట పట్టింది మనకి తిప్పడానికి, బట్ మొత్తానికి తిప్పాం. మనం ఇది ఎందుకు తిప్పామంటే మన కాఫీ వస్తుంది.
ఇరుకులో.
మన coffee. Cheers mummy, cheers cheers. And mummy వెళ్ళి మమ్మీ చక్రాలు మమ్మీ చేసుకుంటుంది. ఓకే. ఎంతమందికి ఫిల్టర్ కాఫీ ఇష్టమో చెప్పండి. నాకైతే చాలా ఇష్టం. మామూలుగా ఇంకా ఏ కాఫీ తాగను, ఫిల్టర్ కాఫీ ఒక్కటే తాగుతాను. సో బయట కూడా ఎక్కడైనా ఏమన్నా తాగాలి అంటే I drink చాయ్. ఎందుకంటే కాఫీ అంటే ఇలాగే ఉండాలి, ఏవేవేవో నాకు నచ్చవు. సో ఓన్లీ చాయ్ తాగుతాను. బయట చాయ్ బాగానే ఉంటుంది, ఇంట్లో మాత్రం కాఫీ. నేను వస్తున్నానని ఫిల్టర్ అయితే మమ్మీ పక్కా వేస్తుంది. మీకు డికాషన్ చేసుకోకపోతే, చేసుకోవడం రాకపోతే చెప్పండి, నేను మీకోసం ఒక వీడియో చేసి పెడతాను. నేను తీను, మమ్మీ తీస్తే వీడియో చేసి పెడతాను.
చక్రాలు చేసేటప్పుడు మీకు ఒక టిప్ కాదు.
చక్రాలు చేసేటప్పుడు మీకు ఒక టిప్ చెప్పనా? పిండి ఉంటుంది కదా, పిండి లైక్ పిండి దానిలో పెట్టి చేస్తారు కదా, ఆ పిండిని మీరు ఎక్కువ కలపకూడదు. కలిపితే గట్టిగా అయిపోద్ది, అప్పుడు చక్రాలు కూడా గట్టిగా వస్తాయి, ఒత్తడానికి కూడా గట్టిగా అవుతుంది. సో మీరు ఒకసారి అలా కలిపి పెట్టేసి మీరు మళ్ళీ దానిలో వేసేటప్పుడు దాన్ని బాల్ చేసుకొని పెడతారు కదా, అలా పెడితే చాలు. ఎక్కువ దాన్ని ఇట్లా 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 చేస్తే అది గట్టిగా అయిపోయింది.
అండ్ మీరు ఉప్పు కారాలు ముందు పొడి పిండి ఉన్నప్పుడే చూసుకోవాలి. వాటర్ కలిపేసినాక మళ్ళీ దానిలో ఉప్పు సరిపోలేదని కొంచెం వేసి మళ్ళీ కలిపి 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 చేస్తే మళ్ళీ అది గట్టిగా అయిపోద్ది. సో మంచి బోలుగా చక్రాలు రావాలి అంటే ఒక్కసారి కలపండి. మీరు మళ్ళీ అది నొక్కేటప్పుడు ఎలా ఉంటుందో
ఎందుకు అరుస్తున్నావే తల్లి?
ఇంకా దీనిలో పెట్టేటప్పుడు ఒకసారి ఎంత సరిపోద్దో అంత అమౌంట్ తీసుకొని పెట్టేస్తే సరిపోద్ది. అప్పుడు ఇది నొక్కడం కూడా చాలా ఈజీగా ఉంటుంది, ఎందుకంటే పిండి గట్టిగా ఉంటుంది కాబట్టి. ఓకే, అవే కలపండి అండ్ అవే చక్రాలు.
ఏంటి మన కెమెరా కూడా చక్రాలు.
<laughs>
దీనిలో నుంచి మనం ఒక బిల్ల తీసుకుంటే it's calling.
ఇలా వేసి ఇట్లా బుడగలు బుడగలు వస్తుంది కదా, ఆ ఉడుకు ఆగిపోయేదాకా మీరు ఆ చక్రం అలాగే ఉంచాలి. ఉడుకు ఆగిపోయాక మళ్ళీ తిప్పాలి. తిప్పినాక మళ్ళీ కొంచెం ఉడుకు వస్తుంది, మళ్ళీ ఆపేయాలి. అప్పుడు మీరు చక్రం తీసి ఇలా పక్కకు వేసుకోవాలి. అది కొంచెం ఆ నూనె కారిపోయాక ఇలా క్యాన్లో వేసుకోవాలి. నెక్స్ట్ చక్రంకి ఈలోపు రెడీ చేసుకోవాలి. అప్పుడు లేట్ అవ్వదు మీకు ప్రాసెస్. చూడండి, దాన్ని పెద్ద ఇట్లా ఇట్లా చేయట్లేదు, జస్ట్ అదొక దానికి ఒక షేప్ తెచ్చి దానిలో వేయడమే. ఈజీ. మా మమ్మీ చేస్తే నాకు ఏదైనా చాలా ఈజీ అనిపిస్తుంది, చాలా నీట్గా చేసుకునేది కాబట్టి. నేను లేట్గా లేచా కదా, నాకు టిఫిన్ వేద్దామని దోశ పిండి బయటే పెట్టింది. కానీ నేను చక్రాలు తింటున్నాను, నాకు ఇప్పుడు టిఫిన్ తినాలని లేదు, ఫుల్గా చక్రాలు తిన్నాను అక్కడ కూర్చొని. సో మనం దోశ పిండి ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. రండి పెడదాం. కొంచెం స్క్విరల్ హెల్ప్ చేద్దాం. ఇప్పుడు ఉప్పు డబ్బాలో పోయాలంట. విషయం ఏంటంటే ఇక్కడ కత్తెర లేదు.
ఇగో ఇక్కడ దీంట్లో ఉంటది ఇంకో కత్తెర,
దీనిలో ఉండిద్దంట.
అడుగు.
కాంతరా. నెక్స్ట్ ఐటమ్ చెక్క పకోడీ. చూసారా ఫ్రెండ్స్, దాన్ని దానిలో ముంచేసింది. జస్ట్ మిస్ అయ్యా. ఎందుకో తెలుసా? దానికి ఆయిల్ రాయడానికి. అండ్ ఇప్పుడు పిండి బాల్ తీసుకొని ఆ పిండి ఎలా కలిపావు చెప్పు మమ్మీ. పోనీ నాకు చెప్పు, నేను చెప్తా.
గ్లాస్ శనగపిండి, ఒక గ్లాస్ 4 గ్లాస్ బియ్య పిండి, ఒక గ్లాస్ శనగపిండి, ఒక గ్లాస్ పుట్నాల పప్పు పిండి, చట్నీ పప్పు పిండి,
పుట్నాల పప్పు పిండి, చట్నీ పప్పు పిండి, రైస్ ఫ్లవర్, గ్రామ్ ఫ్లవర్, శనగపిండి, బియ్యపిండి, పుట్నాల పప్పు పిండి కలిపి చేసిందంట అది. దానిలో ఇంకా ఉప్పు, కారం, నువ్వులు కూడా వేసింది. చెప్పలేదు చూసారా, నేనే చెప్పా.
ఓహో, ఎంత విషయం చెప్పావులే.
వాటర్ కూడా. ఇప్పుడు సరిగ్గా చెప్పు.
అంతే అంతలో ఉంది.
ఒక గ్లాస్ గోధుమ
ఒక గ్లాస్ బియ్యం పిండి, చూద్దాన్ని. 4 గ్లాసులు బియ్యం పిండి, ఒక గ్లాస్ శనగపిండి, ఒక గ్లాసు చట్నీ పప్పు పిండి,
ఓకే, సరిపడా ఉప్పు, కారం, నువ్వులు,
కొంచెం వాము.
కొంచెం వామ్ కూడా. సరిపడా నూనె వేసుకోండి. గౌతు, లిఫ్ట్లో డబ్బా వచ్చింది, తీసుకురావా లోపలికి.
ఉప్పు ఇప్పుడే కదా, నూనె కాగాలి.
Our next item చెక్క పకోడీ.
మా ఇవన్నీ వెళ్ళేలోపే నువ్వు పెట్టేస్తావు వీడియో. అక్క నాకు ఆయన సంగతి నాకు అసలు తెలీదు.
కొంచెం స్ప్రెడ్ చేయాలి, అవి కొంచెం దగ్గరికి పడతాయి కాబట్టి స్ప్రెడ్ చేస్తే ఇలా చక్రంలా వస్తుంది అది కూడా. తర్వాత ఇలా డబ్బాలో వేసుకోవాలి. దాని కన్సిస్టెన్సీ చూసారా? ఏం చేస్తున్నారో తెలిసిపోయిందా? బూందీ. దానిలో ఏమేమి కలిపావు మమ్మీ? శనగపిండి,
కొంచెం బియ్యం
శనగపిండి కొంచెం, బియ్యపిండి కొంచెం,
అంతే.
వాటర్, ఉప్పు.
ఉప్పు వేయలేదు.
ఉప్పు వేయలేదా? ఏం వేయలేదంట.
పైన ఉప్పు కారం పైన వేసుకుంటారు.
సో ఇది జస్ట్ శనగపిండి బియ్యపిండి కలిపిన మిక్చర్ అంతే. దాని కన్సిస్టెన్సీ దోశ పిండిలా ఉంది. మనం ఏం చేస్తున్నామంటే బూందీ చేస్తున్నాం. సో ఇప్పుడు బూందీ ఎలా చేస్తుందో చూపిస్తాను మీకు. నూనె కాగాలి మంచిగా. అండ్ బూందీ గరిట, దానిలో పిండేసి ఇలా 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 రౌండ్ రౌండ్ అంటే బాల్స్ బాల్స్గా కింద పడిద్ది. అండ్ ఆయిల్ పీల్చకుండా ఉండడానికి ఒక టిష్యూ వేసి ఒక గిన్నె పెట్టింది, దానిలో వేస్తుంది బూందీ. అక్కడ ఒక బాల్ కనపడుతుందా? టెస్ట్ బాల్ అది. అది బాగా వస్తే మిగతా వేస్తారు, లేకపోతే వేయరు. ఇంకొంచెంసేపు ఆగి వేస్తారు. అది ఇప్పుడు బాగా వచ్చిందా? వచ్చిందా? ఇప్పుడు మనం బూందీ వేసేస్తాం. అయితే అది బాగానే వచ్చింది కాబట్టి అది దేవుడికి. చూసారా, అక్కడ ఒక చక్రం, అక్కడ ఒక చెక్క పకోడీ, ఇదేమో బూందీ దేవుడికి.
దేవుడికేనా అది ఇంతకీ? సరా పిండలా వేసుకొని తీసుకెళ్ళి లలలా అంటే కింద చూడండి ఎలా పడుతుంది. ఒకసారి కన్నేనా వేసేది? నూనె దిగిపోయాక అప్పుడు దీనిలో వేసేది. Then next వాయి మళ్ళీ పిండి వేసుకొని టేక్ it here. మీకేమైనా కొంచెం హెల్ప్ కావాలా? కొన్ని బూందీ రెడీ చేసుకున్నాం. ఎక్కువ పిండి ఏం కలపలేదు కదా, సో మనకు కొంచెం ఒక హాఫ్ కేజీ అవుతాయా, కేజీ అవుతాయా? హాఫ్ కేజీ బూందీ చేస్తున్నాం అంతే. సో కొంచెం పిండే కలుపుకున్నాం. బయట కొంటే చాలా చాలా అవుద్ది, ఇంత టేస్ట్ కూడా ఉండవు. మా మమ్మీ చాలా బాగా చేస్తుంది. సో
వద్దమ్మా, నువ్వు అన్నడి మమ్మీ.
నీకు తెలియదు మమ్మీ, నువ్వు బాగా చేస్తావు, అందుకే నేను ఇలా ఉన్నాను. ఏంటిది అనుకుంటున్నారా? ఇది చూస్తే అన్న అర్థమైందా? మేము గవ్వలు చేస్తున్నాం. గవ్వలకి పిండి బాల్స్ చేస్తున్నాం ఫస్ట్. కొన్ని బాల్స్ చేసినాక మళ్ళీ చూపిస్తా. నేనే కానీ గవ్వలు చేశాను కదా అని చెప్పి బోల్డ్ యాంగిల్స్లో వీడియో తీశాను. యాక్చువల్లీ నాకు అది చాలా సాటిస్ఫైయింగ్గా అనిపించింది, అందుకని తీశాను అనమాట అన్ని యాంగిల్స్లో. ఇదిగో నెక్స్ట్ యాంగిల్ ఇది. ఇక్కడ అసలు మనం చేసే గవ్వే కనపట్లేదు, కానీ తీశాను.
ఈ చెక్క మీద ఈ బాల్ ఇలా పెట్టి ఇలా give pressure and that will roll off. అంటే ఈజీ. మళ్ళీ చూపిన చెక్క చెక్క బాల్ పెట్టి like this, come off. Look how pretty it is. మళ్ళీ పెట్టి అవి అలా తిప్పి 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 గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించాలి. ఉట్టివి కూడా బాగుంటాయి, స్వీట్లు వేయకముందు క్రిస్పీగా. గవ్వలు పాకం వేసాక కొంచెం పాకం ఆరాక తినగలిగేంత వేడిలో ఉన్నప్పుడు పైన స్వీట్గా కొంచెం సాగుతూ ఉంటుంది, లోపల క్రిస్పీ ఉంటుంది.
సూపర్ ఉంది. తింటున్నా.
ఇంకా అలా తింటూనే ఉన్నాను. ఆ తర్వాత మేము ఇంకా చెక్కలు కూడా చేసాము. కానీ నాకైతే కొంచెం కూడా రికార్డ్ చేసే ఇంట్రెస్ట్ లేదు. సో అక్కడితో ఆపేసాను ఆ రోజు వ్లాగ్. అదొక ఉద్యమంలాగా బోల్డ్ అని వంటలు చేసాము ఒకే రోజు. సో అదనమాట. ఆ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.